ప్రియతమ నాయకుడు, పూర్వ ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరి మధ్యన అత్యంత సంబరంగా, పండుగగా, వేడుకగా జరుపుకుంటున్నారు.
హలో అన్న, కేక్ తీసుకొచ్చిన ఆటో అన్న ఒక్క నిమిషం ఈ మైక్ సెట్ దగ్గరికి రానన్నా.
జగన్మోహన్ రెడ్డి గారిని కోల్పోయి ప్రజలు పడుతున్నటువంటి వేదన ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవ వేడుకల్లో పాల్గొంటున్నటువంటి ప్రజల సంఖ్యతో నిరూపితమవుతుంది.
అన్న, కేక్ తీసుకొని వచ్చిన ఆటో అన్న.
ఎక్కడ చూసినా పండుగ వాతావరణమే. జగన్మోహన్ రెడ్డి గారి లాంటి నాయకుడు అరుదుగా మానవాళిలో జన్మిస్తాడు. జన్మించినాడు కనుకనే అనంతానంతంగా పేద ప్రజల అభ్యున్నతి కోసమని 5 సంవత్సరాలు ఆయన చేసినటువంటి అవిరళ కృషి ఎనలేనటువంటిది. ఈరోజు పేదవాళ్ళు జగనన్నను మేము ఓడించి మేము ఓడిపోయినాము అని బాధపడుతున్నారు. వాళ్ళు మళ్ళీ కోలుకునేదానికి, మళ్ళీ ఆ సుపరిపాలన తీసుకువచ్చేదానికి రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవం రోజున పునరంకితమవుతున్నారు. మళ్ళీ జగనన్నను గెలిపించాలన్నటువంటి ఆశయంతో జగనన్న పుట్టినరోజు మా అందరికీ కూడా మహా మహా పండుగ రోజు అని తెలియజేస్తున్నాం.